C M R Shopping Mall grand opening on tenth September in Miyapur.
Welcome to iDream media. ఈరోజు మన ముందున్న గెస్ట్ Harita Harish. హరిత గారు లేరు, హరీష్ గారు ఈరోజు మనతో వచ్చారు. బిగ్ బాస్ అగ్ని పరీక్ష మీరు చూస్తున్నట్లయితే మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది మాస్క్ మ్యాన్ ఏంటి, ఈ మనిషి క్యారెక్టర్ ఏంటి, మనిషి ఏంటి ఇలా ఉన్నాడు, ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు, ఈయన ఇంతేనా లేకపోతే ఈ స్క్రీన్ కోసం ఇలా యాక్ట్ చేస్తున్నాడా అని చెప్పి చాలా డౌట్లు ఉన్నాయి. కొంతమందికి పాజిటివ్ ఉంది, కొంతమందికి నెగిటివ్ ఉంది. ఆ నెగిటివ్ ఏంటి, ఎందుకు నెగిటివ్ అనుకుంటున్నారు, ఇలా అనుకుంటున్నారని, లైక్ మీ గురించి ఇలా అనుకుంటున్నారు, ఇలా చేస్తున్నారు, మీరు దానికి ఏం రిప్లై ఇస్తారని ఆయన మాటల్లో తెలుసుకుందామని ఆయన ఈరోజు పిలవడం జరిగింది. ఆయనతో మాట్లాడి మనకి తెలియని విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. హాయ్ బ్రో, ఎలా ఉన్నారు?
First class, thank you.
మన interview second class.
<laughs> Nice, that's that's a good one.
Thank you bro. Mask ఎలాంటి టైంలో పెట్టుకుంటావు బ్రో?
ఇక్కడ ఇక్కడ ఒక చిన్న కన్ఫ్యూజన్ అరైజ్ అయింది అందరికి కూడా. అందరికి ఒకటే ఆన్సర్. నేను టూ టైప్స్ ఆఫ్ మాస్క్ పెట్టుకుంటా. ఒకటి నోస్ మాస్క్, సర్జికల్ మాస్క్, మనందరికి తెలుసు కదా.
అవును.
ఇది almost more than ten years back నుంచి, ఆల్మోస్ట్ అప్రాక్సిమేట్గా ట్వెల్వ్ ఇయర్స్ అనుకోవచ్చు, మోర్ దెన్ టెన్ ఇయర్స్ నుంచి నేను పెట్టుకుంటున్నా.
ఓకే, మన చాలా మంది తెలిసింది కరోనా టైం నుంచి.
చాలా మంది తెలిసింది కరోనా టైం.
కరోనా.
మీకు తెలిసినాక నాకు షార్టేజ్ అయిపోయింది మాస్క్. అంటే ఎయిర్ పొల్యూషన్ బేస్ చేసుకుని పెట్టుకునేవాడిని నేను. క్వాలిటీ ఆఫ్ ఎయిర్ బ్రీతింగ్ అని నాకు ఇంట్లో ఎయిర్ ప్యూరిఫైర్స్ ఉన్నాయి, ఇంతకుముందు కూడా చాలా మంది చెప్పడం జరిగింది ఆల్రెడీ. దాని తర్వాత ఈ మాస్క్ వచ్చేప్పటికి ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ నుంచి ప్రాబ్లీ ఫ్రమ్ ఉగాది ఒక కొత్త జర్నీ, కొత్త లైఫ్ స్టార్ట్ చేయడం జరిగింది. నేను మా వైఫ్, నాలో సగభాగం స్టార్ట్ చేసినప్పుడు ఫేస్ ఆఫ్ the channel తనైతే, తెర అనుకున్న రాజమౌళి నేను, తెర ముందున్న రామ్ చరణ్ తను అనుకోండి. అలా అనుకున్నప్పుడు తను కొంత ఉంటుంది కదా కెమెరా ఫియర్, అలా ఉన్నప్పుడు తనకు పుష్ స్టార్ట్ కావాలి కావాలి కాబట్టి ఇక నేను కెమెరా ముందుకు రావాల్సి వచ్చింది తనకి బూస్టప్ ఇవ్వటానికి. అయితే ఫస్ట్ ఆ మాస్క్, ఈ మాస్క్ జర్నీ రీజన్ చెప్తున్నా. నేను కొన్ని సంవత్సరాల నుంచి డిప్రెషన్లో ఉన్నాను. చాలా మందికి ఆ విషయం తెలిసింది ఆల్రెడీ, వెల్ నోటెడ్ అది. ఈ అజ్ఞాతవాసంలో ఏదైతే ఉన్నానో ఈ పీరియడ్ ఒక సెవెన్ ఇయర్స్ ఎగ్జాక్ట్, నిజంగా సెవెన్ ఎయిట్ ఇయర్స్ అజ్ఞాతవాసం ఏదైతే ఉందో, ఒక చిన్న ప్రైవేట్ లైఫ్ లీడ్ చేస్తున్నా, జనంతో డిస్కనెక్ట్ అయిపోయి చాలా వరకు కొన్ని సెట్ ఆఫ్ పీపుల్తోనే ఇంటరాక్ట్ అవుతుంటా. సో నేను I lost so much of my glamour. Okay, ఈ రెండు రకాల రెండు రీజన్స్ వల్ల మాస్క్ పెట్టుకుంటున్నాను ఆన్ స్క్రీన్ రావడానికి కారణం.
ఇది ఈ mask.
I talk about this mask. ఈ మాస్క్ గురించి చెప్పేస్తాను. ఆ మాస్క్ చెప్పేసా కదా, పొల్యూషన్, మనం ఫుల్ ఫుల్లీ పొల్యూటెడ్ పీపుల్ మధ్యలో ఉంటున్నాం, ఎయిర్ పొల్యూషన్, అన్ని పొల్యూషన్స్ ఉన్నాయి కాబట్టి ఆ మాస్క్ అది. ఈ మాస్క్ వచ్చేటప్పుడు స్పెసిఫిక్గా ఆన్ స్క్రీన్కి వచ్చేటప్పుడు రావాలనుకున్నప్పుడు ఇక మా వైఫ్ సరే ఇక తన కోసం నేను ఇంకా చెప్పినట్టు పుష్ ఇవ్వాలనే ఉద్దేశంతో సరే ఇప్పుడు I lost my glamour and I don't want to face public also, అంతే కదా, నేను ఒక షెల్లో ఉన్నా. సో అలాంటప్పుడు ఇంకా సరే ఏం చేద్దాం అనుకున్నప్పుడు నాకు ఒక ఐడియా జనరేట్ అయింది. Let me see, జనం నన్ను నా ఫేస్ చూసి, నా స్కిన్ చూసి జడ్జి చేయకూడదు.
టోన్. ఉమ్, ఉమ్,
నా పర్సనాలిటీ చూసి జడ్జ్ చేయాలి. నా వాయిస్, నా మనస్సు, నా భావం, నా భాష ఏ ప్రభావం చూపించాలనే ఉద్దేశంతో ఈ మాస్క్ వేసుకుంటూ, అలాగే అట్ the same time నేను ఇంతకుముందు కూడా చాలా మంది చాలాసార్లు చెప్పాను, షోలో కూడా చెప్పాను, ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను.
Hmm. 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 ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ కనపడే సమాజం ఏదైతే ఉందో, కనపడిన ముసుగు మాస్క్ వేసుకుని ఓకే ఫేక్గా నటిస్తుంటే విసుకెత్తేసేసి ఫెడప్ అయిపోయి కనపడే ముసుగు ఏదైతే ఉందో మాస్క్ వేసుకుని కనపడకుండా మాయమైపోయారు సమాజం నుంచి.
Hmm. ఉమ్, ఉమ్, Hmm. ఉమ్,
అలా సమాజం అంటే అందరినీ నేను ఆపాదించట్లేదు, జనరలైజ్ చేసి చెప్పట్లేదు.
Hmm. ఉమ్,
ఎలా అయితే ఫేక్ ఉంటారో వాళ్ళ గురించి మాట్లాడుతున్నా.
Hmm.
గుమ్మడికాయలు దొంగలు ఎవరంటే భుజం తడుకోవద్దు దయచేసి.
ఓకే. కాదు, ఏం జరిగింది అంత సమాజం మీద మీకు మాస్క్లు వేసుకొని, అంటే సమాజం మీద ఎందుకు అంత విరక్తి పుట్టింది?
సో మీరు అడిగారు కాబట్టి, సో ఇది మీ మాస్క్ జర్నీ మీకు అర్థమైపోయింది కదా.
ఆ. అర్థమైపోయింది.
ఓకే, ఇప్పుడు హవెవర్ షోలో తీశాను కాబట్టి నన్ను అందరూ మాస్క్ మ్యాన్ గా గుర్తిస్తున్నారు, లేదా మాస్క్ మ్యాన్ హృదయ మానవ్, లేదా హృదయ్ మాస్క్ మ్యాన్ హరీష్, మాస్క్ మ్యాన్ ఇటు ట్యాగ్ లో వచ్చేసింది ఇంటి పేరు లాగా.
అవును. హృదయ్. హృదయ. ఆ, ఆ, ఆ.
ఆ, అసలు తల్లిదండ్రులు పెట్టిన పేరు హరీష్.
హరీష్.
నా జీవిత భాగస్వామి, నా లైఫ్ పార్ట్నర్ నాలోకి వచ్చినాక నా జర్నీ స్టార్ట్ అయినాక హరిత హరీష్, సింపుల్.
ఆ, హరిత.
సో ఈ రియల్ నా ఫేస్ అయితే అది.
ఆ, మరి హృదయ మానవ్ ఏంటి?
That is my personality.
Okay.
ఇది నా షోలో కూడా అడిగారు ఫస్ట్, మీకు అదే క్వశ్చన్ మీరు ప్రోమో చూస్తుంటే they asked me, హృదయ మానవ్ అంటే మాకు హృదయం లేదా అని అన్నారు.
ఆ. అవును, నాకు అదే అవును. ఉమ్,
నేను నేను దాన్ని చెప్పాల్సి చెప్పాను, you can interpret, మీరు ఎలా కావాలంటే అలా ఇంటర్ప్రిట్ చేసుకోండి. ఆ హృదయంతో నిజంగా ఒక మనిషి బతికితే ప్రతి మనిషి హృదయ మానవే.
ఉమ్,
ఇప్పుడు మిమ్మల్ని శివ అంటే నేను శివుని కాదా అంటే ఎలా కుదురుతుంది?
ఉమ్,
This is very you know odd odd answer, odd questioning అంతే కదా.
ఆ, ఆ,
మళ్ళీ ప్రతి మనిషి శివుడు ఉండొచ్చు కదా, ఏదో ఒక పేరు మీద పెట్టుకుంటారు.
అవును.
కొన్నిసార్లు దే దైవమో దేవుడు లేకపోతే తల్లిదండ్రులు తాత ముత్తాతల పేర్లు పెట్టుకుంటారు. ఒక్కొక్కరు ఒక ప్యాషన్తో నేమ్ పెట్టుకుంటారు కదా, మంత్రాలు ఏదో ఒకటి.
ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్,
నేనన్నా ఈ హృదయ మానవ్ అనే పేరు ఆ, ఆల్- ఇంతకుముందు కూడా కొంతమంది చెప్పడం జరిగింది.
Hmm.
Nineteen ninety eight ninety nine internet వచ్చిన కొత్తలో ఈమెయిల్స్ క్రియేట్ చేసుకున్న టైంలో నేను నా పేరుతో హరీష్ అనే పేరుతో ఇంటర్నెట్ ట్రై చేస్తున్నప్పుడు అప్పుడు హాట్ మెయిల్ అని ఉండేది.
Hmm. ఉమ్,
జీమెయిల్ లేటర్ ఆన్ వచ్చినప్పుడు యాహూ హాట్ మెయిల్స్ ఉండేవి.
అవును అవును.
నేను ఇంటర్నెట్ క్రియేట్ చేసుకున్నా, నా మెయిల్ ఐడి అని క్రియేట్ చేసుకునే ప్రాసెస్లో హరీష్ అనే పేరుతో మెయిల్స్ లేవు.
Hmm.
ఇంకొకటి ఈ ఈ కాంటెక్స్ట్లో నేను ఇంటి పేరు నేను రెండే నమ్ముతా, మనిషిని, భారతీయుడు, రెండే అంతే.
Hmm. ఉమ్, Hmm.
కులం, మతం, ప్రాంతాన్ని వీళ్ళు ఈ అన్నింటిలో కూడా అతీతంగా ఉంటా.
Hmm.
నేను అసలు ఏం నమ్మను కూడా, అదంతా కూడా ఏమో షిట్లా ఫీల్ అవుతా అంతే, బుర్ర తక్కువ చేసే పనులు.
Hmm. ఉమ్, ఉమ్, Hmm.
అలాంటి ఇప్పుడు నేనేం పెట్టుకోవాలి, నా ఇంటి పేరుతో పెట్టుకుని నాకు ఇష్టం లేదు అన్నప్పుడు నా పర్సనాలిటీ చిన్నప్పటి నుంచి మనకు మన పర్సనాలిటీ ఏంటని మనం ఆలోచించుకుంటే మనకు అర్థమవుతుంది కదా.
ఉమ్, ఉమ్,
సో అప్పుడు నాకు నాకు మ- మదిలో మెదిలిన ఆలోచన ఫస్ట్ హృదయం ఉన్న మానవుడు, హృదయ మానవ్ అని నా లైఫ్, నా పర్సనాలిటీకి నా నేమ్ అది అలా స్టార్ట్ అయింది.
Hmm. అచ్చా.
అది పెన్ నేమ్ అనుకోవచ్చు, లేదా నా సోల్ నేమ్ అనుకోవచ్చు.
ఉమ్. ఓకే.
ఇక స్కిన్ నేమ్ అంటారా, పేరెంట్స్ పెట్టే పేరు అందరికీ పేరు ఉంటుంది కాబట్టి హరీష్.
కాదు, నీ హాట్ మెయిల్ అప్పుడు క్రియేట్ చేసావు కదా, అదుందా?
ఉమ్.
ఇంకా మేనేజ్ అవుతుందా?
అంటే ఇప్పుడు హాట్‌మెయిల్ వాడట్లే కదా!
వాడట్లే.
ఆహ్, జీ యాహూ ఉంది.
ఓకే. మీరు ఎప్పుడైనా ఆ హాట్‌మెయిల్‌ని ఐడీని మీరు ఎప్పుడు క్రియేట్ చేశారో ఆ స్క్రీన్ షాట్ తీసి ఎవరికైనా పెట్టగలరా?
అంటే ఇప్పుడు చాలా కాలం అయిపోయింది. హాట్‌మెయిల్ యాక్టివ్‌గా ఉందో లేదో కూడా నాకు తెలీదు.
హ్మ్.
బట్ బట్ జీమెయిల్ కూడా చాలా ఇయర్స్ అయిపోయింది కదా!
నార్మల్‌గా ఓపెన్ చేసి ఓపెన్ అవుతది అవును. జీమెయిల్ ఉంది.
జీమెయిల్ ఆల్రెడీ ఉంది. నాకు అందరితో అంటే జీమెయిల్ క్రియేట్ చేసి almost fifteen years more than fifteen years అయిపోయింది.
అవునవును అవును.
అది కాబట్టి you can have my ఇప్పుడు మీరు హృదయ మానవ్ ఎట్ జీమెయిల్ డాట్ కామ్ కొడితే నాకే వస్తది.
అవును.
నా బ్యాంక్స్‌కి, లోన్స్‌కి అన్నిట్లికి కూడా నాకే వచ్చేస్తది.
మె మెయిల్ ఐడీ ఎప్పుడు క్రియేట్ చేశారు? ఓకే. మెయిల్ ఐడీ ఎప్పుడు క్రియేట్ చేశారు?
Nineteen ninety eight ninety nine.
Okay. అప్పుడే ఇది దాని పేరు కూడా సేమేనా?
ఆ! సేమ్ హృదయ మానవ్.
హృదయమానవ్. ఓకే. ఓకే. ఓకే.
అంతే.
ఆ టైంలో
ఆహ్, హృదయ అండర్‌స్కోర్ మానవ్ లేదా హృదయ మానవ్ దీంతోనే ఉంది.
ఓకే. ఓకే.
యాహూ అయితే పాతది ఉంది. ఈ మధ్య కాలంలో రిట్రీవ్ చేసాం మళ్ళీ ఏదో ఒక క బ్యాంకింగ్ కోసం కావాలంటే.
ఆ! హ్మ్.
ఇప్పుడు యాహూ ఎవరు వాడట్లే కదా!
అవును.
అప్పుడు ఈ సిఫీ, హాట్ మెయిల్ ఇవి ఉండే కదా చాలా.
తెలుసు. తెలుసు. నాకు ఉండే అప్పుడు హాట్‌మెయిల్ ఉండే.
ఆ కొంచెం సీనియర్ సిటిజన్స్ అయితే అయన్నీ గుర్తుంటాయి.
ఆ! హాట్‌మెయిల్ నాకుండే.
ఉండేదా?
ఆ! ఫస్ట్ హాట్‌మెయిల్ జీమెయిల్ క్రియేట్ చేయమంటే నీకు జీమెయిల్ అవ్వదు హాట్‌మెయిల్ క్రియేట్ చేసుకో అన్నారు నన్ను.
హ్మ్. అవునా? ఓకే. హాట్‌మెయిల్ రిట్రీవ్ చేసుకోవాలి. ఎక్కడుందో దాన్ని retrieve mail అయినా తెలియదు.
Two two thousand eleven twelve twelve టైమ్‌లో.
మీరు ఒక అప్పుడు చేశారు.
నేను నేను అప్పుడు క్రియేట్ చేసుకున్నా.
నేను చెప్పా కదా!
మీరు
Nineteen ninety eight, ninety seven, ninety nine ఆ టైం పే టైంలో క్రియేట్ చేసింది అది.
అప్పుడు. హ్మ్. ఓకే. యాహ్! ఇందాక నేను ఒక క్వెషన్ అ అడిగాను. అది మనం స్కిప్ అయ్యి మళ్ళీ వేరే దానికెళ్ళాం.
యాహ్!
జనాల మీద, ఈ సొసైటీ మీద మీద ఏంటి మీకది?
ఆ! సొసైటీ మీద ఏంటి అన్నారు కదా మీరు. చిన్నప్పటి నుంచి ఏంటంటే నాకు నేను you know ఆహ్, స్కూల్ స్కూలింగ్ ఏదైతే ఉందో చిన్నప్పుడు ఓకే. పుట్టి పెరగటం విజయవాడ.
హ్మ్.
బట్ ఒక ప్రాంతాన్ని నేను ఆపాదించొద్దు దయచేసి. ఓకే. నేను చెప్పేసాను కదా క్లియర్‌గా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడంటే హైదరాబాద్‌లో సెటిల్ అయ్యాను. నేను ఆల్ అక్రాస్ ఇండియా తిరగడం జరిగింది.
హ్మ్. హ్మ్.
చాలా ప్రాంతాల్లో నేను వెళ్ళి వర్క్స్ చేసడం జరిగింది.
హ్మ్.
అయితే నేను స్కూల్‌లో అయిపోగానే రోడ్ అవతల ఏదైతే మన గ్రౌండ్ ఉంటుందో గ్రౌండ్‌లో కూర్చునేవాడిని.
హ్మ్.
ఆటలాడుతుంటే చూస్తుండేవాడిని. చిన్న పిల్లోడిని చాలా చిన్నప్పుడు like third, fourth standard I think.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా పేరెంట్స్ వచ్చి ఎత్తుకొని నన్ను అక్కడి నుంచి తీసుకొచ్చి ఇంటికెళ్ళేవాళ్ళు తీసుకుని వెళ్ళేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా స్పోర్ట్స్ మీద చాలా ప్యాషన్‌తో, పిచ్చితో పెరిగినవాడిని నేను. పైకి ఎదిగే కొద్దీ స్పోర్ట్స్ దగ్గర ఆ రంగంలో నేను కాలేజ్ ఏజ్‌కి వచ్చేప్పుడు ఆటోమేటిక్‌గా మామూలుగా మనం you know గల్లీ ప్లేయర్స్ మనం ఆడతాం కదా!
హ్మ్. అవును. అవును.
నార్మల్ రా టాలెంట్.
అవును. అవును.
చాలా బాగా ఆడేవాడిని.
హ్మ్.
అలా ఎక్సెల్ అవుతున్నా, ప్రోగ్రెస్ అవుతున్నాను. ఆ డ్రీమ్స్ ఏదైతే ఉన్నాయో ఆ డ్రీమ్స్ అచీవ్ చేసుకోలేకపోవడానికి కారణం ఆర్థిక పరిస్థితులు మనందరికీ ఉంటాయి కదా!
హ్మ్.
మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అంటే మనం ఆహ్, మా అంటే చాలామంది పేరెంట్స్‌కి ఏముంటదంటే నాన్న ఆటలు తిండి పెట్టవు.
అవును. హ్మ్.
అంటే ఆటలు కూడా ఒక ప్రొఫెషన్‌గా తీసుకోవచ్చు. ఒక ప్యాషన్ లాగా లైఫ్‌లో కెరియర్‌లో తీసుకోవచ్చు అనేది చాలామందికి ఉండదు.
హ్మ్.
అది ఆర్థిక పరిస్థితులు కూడా దాన్ని మ్యాటర్ చేస్తాయి కాబట్టి ఆహ్, నా డ్రీమ్‌ని డ్రీమ్‌గానే ఉంచేసేసాను. దాన్ని ఎక్సెల్ అవ్వలేకపోయాను.
హ్మ్.
బట్ ఆ స్పోర్ట్స్‌లో నేను ఆడపోవటానికి కారణం, వెళ్ళకపోవటానికి కారణం కూడా రాజకీయాలు.
హ్మ్.
ఇప్పుడు క్రికెట్ చాలా రా టాలెంట్ ఉన్న వాళ్ళు ఎంతోమంది ఉంటారు గల్లీలో.
హ్మ్. అవును.
బట్ ఎంతమందికి అవకాశం దొరుకుతది మెయిన్ ఇంటర్నేషనల్ లెవెల్ రిప్రజెంట్ చేయడానికి?
అవును. అవును. అవును.
అలా ప్రతి స్పోర్ట్స్‌లో కూడా ఎంతో కొంత మనకు తెలుసు బయట ఏ లెవెల్ ఇన్‌ఫ్లూయెన్స్ ఉంటది, కరప్షన్ మేనేజ్ చేసేది, మెయింటైన్ చేసేది మనం చూస్తూనే ఉంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో డ్రీమ్స్ చంపుకోవాల్సి వచ్చింది.
ఓకే.
దాని తర్వాత జాబ్. జాబ్‌లోకెళ్ళినాక మనకు ఒక ఎక్స్‌పీరియన్స్ రావడం మొదలు పెడుతది.
హ్మ్.
ఆహ్, చ ఇంకొకటి ఇక్కడ ఏంటంటే నేను విజయవాడలో పుట్టి పెరిగాను కాబట్టి అక్కడ ఆహ్, క్యాస్ట్ సిస్టమ్ అనేది చాలా స్ట్రాంగ్‌గా ప్రిడామినెంట్‌గా ప్రివేల్ అవుతది. మీకు నాలెడ్జ్ ఉన్నవాళ్ళకి తెలుస్తది యాక్చువల్‌గా.
అవును. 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 అవును.
నా ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో ఒక ఊహ రానంత వరకు ఒక రకమైన బాండింగ్ ఉండేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఊహ వచ్చిన నిదానంగా ఆ బ్యారియర్స్ ఏదైతే ఉన్నాయో గోడలు, కులం అనే గోడలు ఏదైతే ఉన్నాయో ఫార్మ్ అవుతుంది చూసాను నేను.
హ్మ్. హ్మ్. మీ ఫ్రెండ్స్‌కి మీకు మధ్యలో.
జనరల్‌గా ఫ్రెండ్స్ అందరితో కూడా. నేను ఆహ్, నోటీస్ చేసాను ఏంటిది?
హ్మ్.
దేవుడే తెలియదు ఎవరికి.
ఉమ్,
నేను నేను జ- ఎవరికైనా చెప్తా, జీవంలో దైవం చూస్తా.
Hmm.
గాడ్ అనేది ఒక బిలీఫ్ సిస్టమ్.
Hmm.
మా ఫాదర్ చెప్పారు, వాళ్ళ ఫాదర్ చెప్పారు, వాళ్ళ ఫాదర్ చెప్పారు.
ఉమ్,
ఇదంతా ఎలా వచ్చిందంటే నేను ఒక క్రిస్టియానిటీ స్కూల్లో చదువుకుని మొదలుపెట్టాను నేను.
ఉమ్,
ఫస్ట్ గాడ్ అనే విషయం, జీసస్ క్రైస్ట్ అనే వినటం మొదలుపెట్టాను.
Hmm.
ఇంట్లో టిపికల్ హిందూ ఫ్యామిలీ, దేవుడు పూజించేవాళ్ళు.
Hmm.
నేను ను- మేము ఉంటున్న రెంట్ ఉన్న హౌస్ ఏదైతే ఉందో ముస్లిమ్స్ ఉండేవాళ్ళు బాగా.
ఉమ్,
సో ఇప్పుడు త్రీ రిలీజన్స్ నా మైండ్లోకి వెళ్తున్నప్పుడు క్వశ్చన్ మార్క్ స్టార్ట్ అవుతుంది ఆబ్వియస్గా.
Hmm.
Who is the most powerful, who is what is what అని ఒక క్వశ్చన్ మార్క్.
Hmm. ఉమ్.
అక్కడి నుంచి ఆ రీజనింగ్.
మీకు ఎందుకు పవర్ఫుల్? ఎవరు పవర్ఫుల్ అయితే మీకేంటి? మీకేం రావు కదా, లాభాలు ఏమి ఉండవు కదా.
ఇక్కడ కాంట్రడిక్షన్ ఎందుకు? ఒకలే దేవుడు అంటున్నారు కదా, అన్నప్పుడు ఎంతమంది పేర్లు చెప్తున్నారు?
ఆహా, ఇప్పుడు మీ- మీ- మీలాంటి మనిషి యాక్చువల్లీ దేవుణ్ణి నమ్మకూడదు.
నా అది చెప్తున్నా కదా, నాకు ఒకటి చెప్పినప్పుడు అది కరెక్టా కాదని తెలుసుకోవాల్సిన బాధ్యత నాకు ఉంటుంది కదా.
ఏం- ఏం తెలుసుకున్నారు? ఎవరు పవర్ఫుల్?
నేను అదే చెప్తున్నా కదా, అసలు ఆన్సర్స్ దొరకలే కదా, ఎవరికి దగ్గర ఆన్సర్స్ లేవు. బిలీఫ్ సిస్టమ్ అని చెప్తున్నాను కదా.